భరత్ వచ్చేసాడు, భరత్ వచ్చేసాడు.
అక్కడే ఉంది అయితే.
ఫోన్లేరా
కొబ్బరి కొబ్బరి.
వాళ్ళందరినీ ప్రెషరైజ్ చేసేస్తారు. ఏంటంటే అప్పుడప్పుడు
మీకే ఇవి, మిగతా వాళ్ళందరికీ.
నెక్స్ట్
ఇప్పుడు జరుగుతున్న పూజ కామేశ్వరి అమ్మవారి వ్రతము.
అయ్యప్ప స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి.
తర్వాత దీన్ని అక్కల ముత్తైదని కూడా అంటారు.
లొకేషన్ పెట్టాడు,
ఇది ఇంటి ఆచార ప్రకారం ఇలా చేస్తూ ఉంటారన్నమాట.
మీరు ఎక్కడున్నారు చెప్పండి, బాబు వస్తాడు, దిగుతాడు.
ఆ, వంశంలో ఇంటి ఆచారం ఉంటేనే చేస్తారు ఇది.
లొకేషన్ పెట్టాడు, వెళ్తున్నానంటే మీరు ఎక్కడున్నారు సార్?
పది మంది ముత్తైదువులు పిలిచి అమ్మవార్ల కింద కూర్చోపెట్టి వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి, కాళ్ళు కడిగించి పసుపు రాసి పారాయణ పెట్టి మడి కట్టించుకున్న తర్వాత ఇలాగ బొట్టది పెడతారు.
ఇది అక్కల ముత్తైదులకి కైలాసపురి కామేశ్వరి అమ్మవారి వ్రతానికి బొట్టు ఇలా పెడతారన్నమాట. గంధం పెట్టి, కుంకుమ పెట్టి, బియ్యాలు, విరగని బియ్యాన్ని అలా స్టార్ లాగా పువ్వులాగా పెట్టి చేస్తారు.
బియ్యమును విరగకుండా ఉండే బియ్యంతో ఇలాగా నక్షత్రాల్లాగా బొట్టవి పెడతారనమాట.
ఒకసారి తిరిగి ఇస్తావా?
ఇలాగా ఈ విధంగా మనం సిద్ధం చేసుకొని ఉంచుతామన్నమాట.
అది ఆ పళ్ళెం కింద కూడా పెట్టేసేయచ్చు, లేకపోతే కట్ చేసైనా.
శివాయ నమః.
అమ్మవారిని ఈ విధంగా సహస్రనామాలతోటి షోడశోపచారాలతోటి అమ్మని ముందుగా పూజించుకుంటాము.
జంఘే పూజయామి. శారదాయ నమః. జానుని పూజయామి. కళ్యాణ్యై నమః. భుజౌ పూజయామి. లక్ష్మీ నమః. కటిం పూజయామి.
వచ్చిన ముత్తైదువులు కూడా ఏమీ తినకుండా మడి కట్టుకొని ఉండాలన్నమాట.
మాయాయై నమః. నాభిం పూజయామి. లలితాయై నమః. గుహ్యం పూజయామి. అమలాయై నమః.
అంటే పండు పాలు మాత్రం తీసుకోవచ్చని పెద్దల మాట.
ఉదరం పూజయామి. మంగళాయై నమః. హృదయం పూజయామి. ఆదిశక్త్యై నమః. వక్షస్థలం పూజయామి. చతుర్భుజాయై నమః.
ఆ ఫోటో వీడియో పెట్టవా?
బాహూన్ పూజయామి.
ఫోటో పెట్టు.
చప్పుడు చేయకండి. నమో భుజంగ భూషణాయ నమః. ఓం భూమ్యై నమః. భూమి నాయకాయ నమః.
ప్రసాద్ షష్ఠి చేసుకుంటున్నాడు
ఓం భీమాయ నమః. భీమపత్రాయ నమో భీమరూపిణ్యై నమో భీమాక్షే
అక్కడ
వాళ్ళ ఇంట్లో.
నమో భీష్మాయ నమః.
అదే.
ఓం వజ్రాత్మికాయ నమో వజ్ర ప్రాకారాయ నమో వజ్ర మంటప నిలయాయ నమః. ఓం వజ్రోజ్గలకిరీటాయ నమః. ఓం వజ్ర నిర్మాత్రే నమః. ఓం వజ్రాయుధ పూజితాయ నమః. ఓం వజ్రదేహాయ నమో వజ్రనఖాయ నమః. ఓం వజ్ర ఖచిత మంజీరాయ నమః. వజ్రహస్తాయ నమః. వజ్రేశ్వర్య నమో వాసు వామదేవ్య నమో వామాయ నమో వామనాయ నమో వాణ్యాయ నమో వాగీశవల్లభాయ నమో వపుషే నమః. వంద్యాయ నమో వినయాయ నమో వినయాధిష్ఠితాయ నమో వినా వినాయకాయ నమో విక్రాంతాయ నమో విక్రమరూపాయ నమః నమో శ్రవణసఖాయ నమో శ్రేష్ఠాయ నమో శ్రీకర్తే నమో శ్రీయే నమో శ్రీమాత్రే నమో శ్రీ ప్రియాయ నమో శ్రీవాణి సేవితాయ నమో శ్రీమతే నమో శ్రీ బీజ ప్రధానాయ నమః. ఓం శ్రీ బీజాత్మకాయ నమః. ఓం శారదాయ నమః. ఓం భూవాణి సేవితాయ నమో సుందర్యే నమో హ్రీకారణ్యే నమో హ్రీం శరీరణ్యే నమో హ్రీం బీజాయ నమో హ్రీంకార నిలయాయ నమః. హ్రీంకార మందిరాయ నమః. హ్రీంకార మంత్ర మధ్యస్థాయ నమో హ్రీంకార కుండాగ్నిశిఖాయ నమః. హరి హ్రీం హ్రీం జప సంతుష్టాయ నమో హ్రీయే నమో త్వరితానిత్యాయ నమో సంకల్పాయ నమో త్వరమాణాయ నమో స్వతంత్ర.
ఇప్పుడు కామేశ్వరి అమ్మవారి పాట పాడుతూ చెరుకు గడతోటి పాలని అప్పాలు ఇవన్నీ వేసి మనము ఇలా తిప్పుతూ పాడతామన్నమాట. దానికి మనం సిద్ధం చేసుకుంటాం. ముందుగా ఇప్పుడు సహస్రనామాలు అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి మళ్ళీ మొదలు పెడతాము. అమ్మవారి పాట పాడింది ఇంకో నెక్స్ట్ వీడియోలో మీరు అవన్నీ చూడొచ్చు. ఇప్పుడు ఆ పాట అయిన తర్వాత కుటుంబంలో పెద్దలందరూ కూడా ఆ ప్లేటులో ఉండే ఆ నైవేద్యము, అమ్మవారి పాట పాడుతూ పాలు అవన్నీ చేసిన దాన్ని ఆ ఇంటి పెద్దలు అందరూ మగవాళ్ళంతా తల మీద పెట్టుకొని అమ్మని స్మరించుకుంటాము.
రెండో వారు
రే వెళ్ళరా మాయకు భద్రానికి.
ఇంకొక మనిషి చెయ్యి వేయండి, లేకపోతే పడిపోతుంది.
సెంటర్లో పెట్టుకో.
మల్లారమ్మ ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య, ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ ఈ కొలను దీర్ఘాయుగాను.
నెమ్మదిగా నెమ్మదిగా దించు.
ఇప్పుడు మణి
రాము.
ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య, ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ ఈ కొలను దీర్ఘాయుగాను. మల్లార మల్లారమ్మ ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య,
పట్టుకోవాలి పట్టుకోవాలి.
చూడు, అప్పు చూడు,
ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ ఈ కొలను దీర్ఘాయుగాను.
వంగుతోంది కనపడట్లా.
మీకు ఆడవాళ్ళకి మీ మీ మొగుళ్ళకి మీ వాళ్ళు చైతన్య తర్వాత ఎట్టారమ్మ ఈ కొలను, మల్లారమ్మ ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య, ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ కొలను దీర్ఘాయుగాను.
మధ్యలో చివకండి. చేతిలో లేదేంటి?
నేను చెప్పాను కూడా నేను చెప్పాను, నా కార్యక్రమం కంటే ఈ కార్యక్రమం వస్తానంటే వస్తాను.
ఇట్లా పెట్టుకో. అటువైపు చూడు కాస్త, ఆ పక్క వైపు చూడమ్మా.
మల్లారమ్మ ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య, ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ ఈ కొలను దీర్ఘాయుగాను.
ఇటు తిరుగు, ఫోటోలో ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఆ,
ఇప్పుడు వాడిని నెత్తిన వాడి మల్లారమ్మ ఈ కొలను మూడు వేలు చెయ్య, పట్టారమ్మ ఈ కొలను పదివేలు చెయ్య,
ఇప్పుడు వాడినట్టు గుండు కింద అటు చూడు, ఈ గుండు బాస్ అటు చూడురా.
ముందుగా అనకూడదు.
ఎత్తారమ్మ ఈ కొలను ఏడు వేలు చెయ్య, దించారమ్మ ఈ కొలను దీర్ఘాయువుగాను. మనవారి పాలకులను ఆడంగా పాడంగా అక్కళ్ళు వెలసే, మనమంతా పాడంగా మన ఇంట వెలసే, ఆదిలక్ష్మి కామేశ్వరి కొనియాడరమ్మ మనవారి.
నీ కరణి చేసేవి కామేశ్వరి పూజ నాకమ్మున దేవతలు ఏకమైనారు. చేసేవి Poojalu శృంగారమొప్ప పూచిన కల్పము కొలువగలరా. లోకములో జనులకు ప్రకటములను లోకములో ఎప్పుడు వెలసిల్లుచునుండ్రు. ఆరోగ్యములు అతిశయిల్లను ఆశరాకముగా సంతానములను ధనధాన్య సౌఖ్యములు తప్పక దేవి ఇచ్చు ననుచు చెప్పే బ్రహ్మగారు. నిత్యము పాడేటి నిప్పుడు సంతాన సంపదలు సర్వదా కలుగు. ఆదిలక్ష్మి తానిచ్చు ఐశ్వర్యమిప్పుడు కామేశ్వరి కరుణించు కలకాలమెల్లా. మనవారి పాలకులను ఆడంగా పాడంగా అక్కళ్ళు వెలసే మనమంతా పాడంగా మన ఇంట వెలసే ఆదిలక్ష్మి కామేశ్వరి కొనియాడరమ్మ మనవారి పాలకులను. అక్కలకు అమిరానే చక్కని భోజనము పచ్చియు పోకాలు పండు ఆకులతో అక్కలకు అమిరానే చక్కని నియములు మనవాడ పాలకులను.
పాడంగా పాడంగా అక్కళ్ళు వెలసే మనమంతా పాడంగా మన ఇంట వెలసే ఆదిలక్ష్మి కామేశ్వరి కొలనాడరమ్మ మనవారి పాలకులను.
నూనె
హరి ఓం.
దీంతో ఉంది ఆ పుస్తకమే కాదు.
ఓం ఉదనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
మధ్య మధ్య హస్తం ప్రక్షాళయామి, పాదోదకం ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి, నైవేద్యానంతరం పానీయం సమర్పయామి.
ఆ ఆ పద్ధతి ఆ శ్రద్ధ ఇంపార్టెంట్.
పూజ
అమ్మవారికి పూజ, సహస్రనామాలు, హారతి అన్నీ అయిపోయిన తర్వాత, అమ్మవారి పాట అంతా కూడా అయిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా పూజ చేసిన వాళ్ళు అమ్మకి హారతులు ఇస్తారు.
కాటుక మెరయ శ్రీకాలము చెవులకు లోలజూగా.
ఇదంతా అయిన తర్వాత తొమ్మిది మంది అక్కల ముత్తైదులకి, అంటే కామేశ్వరి అమ్మవారి అవతారంగా కూర్చోపెట్టిన తొమ్మిది మంది ముత్తైదులకి బట్టలు అవన్నీ కూడా ఇచ్చి, కాటుక, బొట్టు, పసుపు, కుంకుమ, అద్దం ఇవన్నీ కూడా సెంటు పెట్టి వాళ్ళకి ఇచ్చి కాళ్ళకి అక్షింతలు వేసి మనం దండం పెట్టుకొని ఆశీర్వచనం తీసుకుంటాం అన్నమాట. వాళ్ళు కూర్చున్న తొమ్మిది మంది ముత్తైదులు కామేశ్వరి అమ్మవారితో సమానం.
పట్టుకు తీయండి.
అందరినీ తీయండి,
సుమన సెంట ఇవ్వు ఒకటి. ఒకటి అత్త పెద్ద అత్తకు ఒకటి ఇవ్వు, భారతత్తకు ఒకటి ఇవ్వు, ఇగో విజేతకు ఒకటి ఇవ్వు. విసిరే నాకు నాకు భారత విసిరే. ఆగా ఇచ్చా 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 ఇచ్చా.
ఇది ఒక్క నిమిషం
చూడండి.
కవర్లో పెట్టుకో. ఈ పళ్ళు తొందర.
ఉంది, అన్నీ ఉన్నాయి దీంట్లో.
అన్నీ ఉంది.
దాంట్లో పెట్టేసి
పసుపులు వేడి.
దీంట్లో తిలకం ఉందా? ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఇందాక నీకు పెట్టాకనే గంధం ఎక్కడుంది?
అవన్నీ తర్వాత, ఇప్పుడు వరకు ఇవ్వండి.
అన్నీ ఉన్నాయి.
అటు ముగ్గురికి తిలకంట వేశారా?
చిన్న కనపట్ల నువ్వు.
వాడికి ఫ్లైట్ టైం అవుతుంది, అది కంగారు.
వాడు కూడా కూర్చోబెట్టేసేయండి.
కొంచెం
అవును, ఆ రూమ్ ఖాళీ చేసావు, ఆ రూమ్ ఖాళీ
వచ్చాం
కదా, వచ్చారా? రాలేదా? అదే అదే చూడండి.
తర్వాత తీసుకుందాం.
సుమన వీడియోగ్రాఫర్ డబ్బులు ఇవ్వండి, సరిగ్గా తీయదు.
అంతేనా?
ఇదిగో ఇది ఒకటి, రెండు, ఒకటి, రెండు, ఇక్కడ ఇక్కడ.
నిన్న మా మనవడు ఒడుగులో వాడు గంట ఉన్నందుకు ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకుపోయాడు. పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలకు మాట్లాడుకుని ఇరవై ఐదు వేలు తీసుకుపోయాడు. వదినా మంచినీళ్ళ గ్లాసులు పెట్టు.
లైట్ వెలుగుతుంది.
లేవు దీంట్లో, దీంట్లో ఉందా? ఓకే.
అన్ని లోపలే ఉంటాయి.
తిలకం తిలకం పెట్టావా?
ఇస్తున్నారు.
ఇచ్చేసా.
కవర్ ఉంది కదా, పెట్టేసుకోవాలి లోపల.
ఒకటే ఉందా? అయితే అన్నిటికీ ఉన్నాయి.
ఇచ్చేసారు కదా. ఓహో, ఓకే ఓకే ఓకే. నేను ఇక్కడ ఆకులు తెచ్చా, వేసేద్దాం.
అన్నీ ఉన్నాయి
మనందరికీ దండం పెట్టాం, మనందరికీ దండం పెట్టాలి.
పెట్టాలి, పెడదాం పెడదాం.
అందరికీ పెట్టి తొమ్మిది మంది
పెట్టాలి కదా, నేను దండం పెట్టాలి, తర్వాత చేయనా? దండం ఇప్పుడు పెట్టేనా? హారతి అక్కడ ఉందా?
అసలు ఇచ్చేది హారతి అమ్మవారికి కాదు.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
అక్కడ అమ్మ అక్కడ అమ్మవారి దగ్గర అయిపోయింది ఆ సెక్షన్, ఇంకా ఆవిడకి ఏం అక్కర్లేదు.
అందరికీ ఒకేసారి ఇస్తాం.
ఇప్పుడు అందరూ
అవును చెప్పు.
అంతే అట్లా వరుస వర్గాలు
ఇగో మళ్ళీ ఇప్పుడు అందరికీ ఇవ్వు, దండాలు పెడితే మేము పెట్టుకుంటాం. ఇవ్వు, అందరికీ ఇచ్చే.
అందరికి అక్షంతలు ఇవ్వు. మూడు దండలు కూడా వచ్చి దండాలు పెట్టుకుని వెళ్ళండి.
రండి రండి, గబగబా రండి.
ఇచ్చిన ఇచ్చే ఇవ్వండి, ఇస్తే ఇవ్వండి. వాళ్ళు వేసుకున్నలో మీరు ఇవ్వండి, మీరు వేసేలో వాళ్ళు పెడతారు.
దండం పెట్టేసి
లేదు, అక్షింతలు లేవే వీళ్ళకి లే- ఆ, తీసుకో.
ఇవ్వండి, అందరికీ
అందరికీ ఇచ్చేద్దాం.
దా.
అక్షింతలు ఇంకెక్కడైనా ఉన్నాయి? అక్షింతలు వెళ్ళిపోండి.
వచ్చి ఆరోగ్యం.
డబ్బాలో పెట్టావు అక్షింతలు ఎక్కడున్నాయి సుమన?
అమ్మా,
అదే తెచ్చాను చాలా ఉన్నాయి.
అదే అది కంగారు ఉంటాయి, ఇక్కడే కాదు తెచ్చింది.
అక్కడ అక్కడ దేవుడి దగ్గర పెట్టారేమో, దేవుడి దగ్గర.
కాదు, ఇక్కడే ఎక్కడో పెట్టింది.
లేవు లేవు లేవు
అవసరం ఉంటాయి.
ఇదో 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 వద్దు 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 బావగారు, ఇదో తీసుకోండి.
ఇవ్వండి, మాకే ఇవ్వండి.
ఇదో దీనిలోనే తీసుకోండి.
అక్షంతలు ఉన్నాయా? నువ్వు అది చేసుకున్నాడు వెళ్ళిపో.
ఆ విజయ, అక్షంతలు ఇవ్వ కొంచెం ఏమైనా ఉంటే.
దండం పెట్టవా? ఇక్కడ రా. ఎక్కడా ఏంట్రా అన్నం తింటాను, తీసుకో.
నోట్ మనీ.
పైన పైన
మంచినీళ్ళు పెట్టాం. నీదా? ఎందుకో తీయి, ఏమైంది? అలా ఫోన్లో కల్లంగా.